అందరికీ నమస్కారం. నేను మీ దేవసహాయాన్ని. Welcome to News4TV. హనుమాన్ జంక్షన్ బస్టాండ్లో ప్రధాన సమస్యగా మిగిలిపోయినటువంటి ఒక సమస్య మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేంటంటే సీసీ కెమెరాలు. హనుమాన్ జంక్షన్ బస్టాండ్లో ఇప్పటి వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకపోవడం ఒక ప్రధానమైన సమస్య. నూతనంగా బస్టాండ్ నిర్మించారు, ఎంతో అందంగా నూతనంగా బస్టాండ్ ఉంది. కానీ అందుట్లో ఆ బస్టాండ్లో రక్షణకరంగా ఉన్నటువంటి సీసీ కెమెరాలను ఇంతవరకు ఏర్పాటు చేయకపోవడం బాధాకరమని ప్రయాణికులు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇటీవల కాలంలోనే హనుమాన్ జంక్షన్ బస్టాండ్లో ఆకతాయి యువకులు ఎక్కువగా సందర్శిస్తున్నారని తెలుసుకున్న హనుమాన్ జంక్షన్ ఎస్ఐ సురేష్ హనుమాన్ జంక్షన్ బస్టాండ్కి వెళ్ళి హనుమాన్ జంక్షన్ బస్టాండ్లో సిబ్బందితో మాట్లాడి వారికి సూచించడం జరిగింది. మీ ఉన్నతాధికారులతో మాట్లాడండి, హనుమాన్ జంక్షన్ బస్టాండ్లో ఇంతవరకు సీసీ కెమెరాలు ఎందుకు ఏర్పాటు చేయలేదని కూడా ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేయాలని కూడా ఎస్ఐ సురేష్ సిబ్బందికి సూచించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా రోజులు గడిచినాయి, నెలలు గడిచినాయి, బస్టాండ్ నిర్మించి సంవత్సరాలు గడిచినాయి. కానీ ఇప్పటి వరకు కూడా సీసీ కెమెరాలు భద్రత కోసం ఇంతవరకు హనుమాన్ జంక్షన్ లో ఏర్పాటు చేయలేదు అంటే ఎంత దురదృష్టకరమో ఆలోచించండి. కేవలము అక్కడ ఉన్నటువంటి ఒక కార్గో అంటే ఒక పార్సల్ వచ్చేటువంటి ఒక ఆఫీస్ వద్ద మాత్రమే ఒక సీసీ కెమెరాని ఏర్పాటు చేశారు. బస్ స్టాండ్ లో ఇంకెక్కడా కూడా ఒక సీసీ కెమెరా లేదు. ఇటీవల కాలంలో హనుమాన్ జంక్షన్ బస్ స్టాండ్ లో ఎక్కువ సెల్ ఫోన్లు పోవటం, సీసీ కెమెరాలు ఉంటే ఖచ్చితంగా కొద్దో గొప్ప దొంగతనాలను అరికట్టవచ్చు. సీసీ కెమెరాలు ఉంటే దొంగిలించిన వారు ఎవరో కూడా పట్టుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయలేదు. ఎప్పటికైనా సిబ్బంది, APSRTC అధికారులు హనుమాన్ జంక్షన్ బస్ స్టాండ్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రయాణికులకు రక్షణ కల్పించవలసిందిగా కోరుకుంటున్నాము.